హాయ్ మిత్రులారా, మన తెలంగాణ రైతన్నల కష్టాల గురించి ఓసారి మాట్లాడుకుందాం. ఇటీవల కురిసిన అకాల వర్షాలు, వడగళ్ల వానలు మన అన్నదాతల పంటల్ని బాగా దెబ్బతీశాయి. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 23 ఎకరాల్లో పంటలు నాశనమయ్యాయి. అందులో గత నెలలో 8 ఎకరాలు, ఏప్రిల్ 3 నుంచి 9 వరకు మరో 14 ఎకరాలు నష్టం జరిగిందని అధికారులు చెప్తున్నారు. మంత్రిగారు హామీ ఇచ్చారు, మన రైతన్నలకు త్వరలోనే నష్టపరిహారం అందిస్తాం. పూర్తి నివేదికలు వచ్చాక ఈ నష్టపోయిన ప్రతి రైతుకు సాయం చేస్తామని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడూ రైతుల పక్షానే ఉంటుంది అని మంత్రిగారు చెప్పారు. గతంలో కూడా అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు ఎకరాకు 10 రూపాయలు పరిహారం ఇచ్చి వాళ్లకు కొంత ఊరట కలిగించారు. ఈసారి కూడా అలాంటి సాయమే చేసే ఛాన్స్ ఉంది. ఇదిలా ఉంటే మాజీ మంత్రి టి. హరీష్ రావు గారు కూడా గురువారం వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు ఎకరాకు 20 రూపాయలు పరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తన నియోజకవర్గంలో చిన్న కోడూరు, నంగనూరు మండలాల్లో రైతులతో మాట్లాడి వాళ్ళ కష్టాలు తెలుసుకున్నారు. మీ నష్టాన్ని భర్తీ చేయించేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తా అని రైతులకు హామీ ఇచ్చారు. అసలు ఈ అకాల వర్షాలు మన రైతన్నల కష్టాన్ని బుజ్జగించలేదు కదా. మీరు ఏమంటారు మిత్రులారా? మన ప్రభుత్వం రైతులకు ఇంకా ఏం చేయాలని అనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. నమస్తే.